హాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. తన్నులు తింటావు కదా, తిట్ట తినవే, కొడతా కొడతా మరి చెప్తాను ఇక.
ఎట్టెట్ ఎట్టెట్ సరే, వీడియో అయిపోయాక కొట్టుకుందాంలే. కానీ అందరు ఎలా ఉన్నారండి? అందరూ అయితే బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నిన్న వీడియో పెట్టేసరికి చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు. అంటే టెన్షన్ పడ్డారంట హెల్త్ విషయంలో కానీ లేకపోతే ఇంకేమన్నా అయిందేమో అని చెప్పేసి టెన్షన్ పడ్డం, ఎన్ని రోజులు వీడియోలు పెట్టకపోయేసరికి అని అయితే కామెంట్ రూపంలో అయితే చెప్పారు. చాలా
చాలామంది అసలు రెస్పాండ్ అయ్యారు ఫ్రెండ్స్. అసలు నేను చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ తీయక, అందుకనైతే నిన్ననైతే పర్లేదు వీడియోస్ వీడియో కూడా ఇన్ని రోజుల తర్వాత పెట్టినందుకు కూడా వ్యూస్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే వచ్చినాయి. ఓకేనా? ఇక బజార్కి అయితే పోయి వచ్చిండు ఫ్రెండ్స్ మా ఆయన కూరగాయలు తెమ్మంటే.
నిన్న పెట్టిన వీడియోని బట్టి చాలా అర్థమైంది ఏంటంటే, మా వీడియోస్ కొరకు కూడా ఇంకా ఇన్ని రోజులైనా కూడా పెడతారేమో, వీడియోస్ పెడతారేమో చూద్దామని వెయిట్ చేసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thank you అండి.
అవును, Thank you so much అండి అందరికీ. ఇన్ని రోజుల తర్వాత కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక నిన్న కూడా పర్లేదు మంచిగానే చూసారనమాట వీడియో అయితే. అందరికి కూడా thank you.
ఇకపై కూడా వీడియోలు పెడతాము, అది ఇక్కడైనా కానీ ఎక్కడైనా కానీ వీడియోస్ అయితే వస్తాయి.
వస్తూ ఉంటాయి రెగ్యులర్గా,
లెంత్ వీడియోలు మేబీ లెంత్ వీడియోలు రావడానికి కొంచెం టైం పడుతుంది, రావచ్చు రాకపోవచ్చు.
టైం పడుతుంది,
లెంత్ వీడియోలు, షార్ట్ వీడియోలు అయితే వస్తాయి.
వస్తాయి.
ఎవరైతే ఏమనుకోకండి, ఓకేనా?
ఇక అదైతే మా ఆయన బజార్కి అయితే పోయి వచ్చిండు ఫ్రెండ్స్. ఇక కూరగాయలు, కొబ్బరి బోండాలు ఒక రెండు. మా ఆయనకైతే ఛాతీలో మంట అంటే అప్పుడప్పుడు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంటే హెల్త్ ఎలా ఉంది మీ ఆయనకు అనేసి అడుగుతున్నారు. పర్లేదండి ఇప్పుడైతే, అప్పుడు ఉన్నంత అయితే లేదనమాట నొప్పి.
కొబ్బరి బొండాలు తెచ్చింది, ఏమ తాగుతుంది అని తెస్తే నా చేతల మంట గురించి తీస్తుంది ఇప్పుడు.
నేను నీ కొరకే అనుకున్నా మరి,
అంటే నేను నా కొరకు అనుకుంటే తాగాలంటే నేను అక్కడ తాగుతా కదా మరి.
అట్లా కాదు, నాకు కనబడదు కదా నువ్వు తాగేది, అందుకే ఇంటికి వచ్చినాక తాగుతావని.
ఓహో, వీడియో కాల్ చేసుకొని ఇగో నీ కొబ్బరి బొండ తాగుతానా అని చెప్పేసి చూపిస్తాను నెక్స్ట్ టైం.
మరి నేను నీ కొరకే అను.
అవి తెచ్చిందే నీకోసం.
ఇగో ఇప్పుడే తెచ్చిండు ఫ్రెండ్స్. ఇక చూడండి కూరగాయలు ఒకటి. నేను ఏమనుకున్నాను నాకు చెప్పలే కదా మరి, నీకా నాకా అనేది మేము మనం అనుకోలేదు కాబట్టి డైరెక్ట్ వీడియో ఆన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక
ఏందో చాలా రోజుల తర్వాత స్వీట్స్ అడిగింది, మరి ఏమన్నా
ఏం లేదు ఫ్రెండ్స్, తినాలనిపిస్తుంది అందుకని అయితే స్వీట్స్ ఒకటి స్వీట్స్ ఒకటి తెమ్మన్నా.
తినాలనిపించాయి కదా
అయినా చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ స్వీట్స్ తినక, అందుకే ఇక తెమ్మన్నా అనమాట. ఎలాంటిది తెచ్చిండో చూద్దాము.
స్వీట్స్ లాంటివి, సేమ్ స్వీట్స్ లెక్కనే ఉంటాయి.
ఓహో, అన్ మూడు లడ్డూలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
అందుకే నేను నేను అడిగా ఇవే వేయమని చెప్పి అడిగా. ఆమె తీరు ఒక్కటి వేయబోతుంటే నువ్వు కొన్ని కొన్ని మనకు తినబుద్ధి అవ్వవు, అవి మంచిగా ఉండవని చెప్పేసి
ఇట్లాంటివి లేకపోయినావా? ఇగో ఇందులో ఉన్నది అంటే
అయితే బాక్స్ అది క్యాప్ వేసి రబ్బర్లు పెట్టు, పోయి మళ్ళీ రిటర్న్ ఇచ్చి అవి పట్టుకొని వస్తా.
అట్లా ఇయ్యరు మళ్ళీ రిటర్న్.
నువ్వు చెప్పావని చెప్తా నేను. రిచ్చమ్మ కొరకైతే క్యారెట్లు తెచ్చానన్నమాట. ఇంకో కింద ఉన్నాయి
స్వీట్స్ను రెండు కొబ్బరి బోండాలు. అయినా నాకేమైందా నువ్వు కొబ్బరి బోండాలు తెచ్చినావు?
క్యాప్సికమ్. హో దేవుడా, ఇచ్చొస్తలేవే.
చెప్పమ్మా, నాకు ఏం కాలేగా, మంచిగా ఉన్నాగా నేను.
అంటే ఏమన్నా అయితేనే తాగుతారా కొబ్బరి బొండాలు?
నీరసంగా ఉంటే తాగుతారు.
అంటే నీరసంగా ఉన్నప్పుడే తాగాల? నీరసం కాకుండా కూడా అడ్వాన్స్గా ఉండి కొంచెం ముందే జాగ్రత్తలు పడవచ్చు కదా.
ఓకే,
నేను అక్కడ తాగా ఒకటి, నేను అక్కడ తాగే ఒకటి నువ్వు తాగినా ఇంకొకటి పిల్లలు ఆఫ్టర్నూన్ తాగుతారు కదా అని చెప్పి
నిజం చెప్పు, తాగినావుగా? తాగినావు కదా.
నేను ఆడికి పోయి నేను తాగిన బోండా పట్టుకొని వస్తా. ఇప్పుడు పోతాయి ఇక తప్పదు ఇక.
వాళ్ళు ఎక్కడ ఎక్కడ పడేసి వాళ్ళు. క్యాప్సికమ్ తినక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
ఎందుకు పడేస్తారు?
ఇందులో ఒక ఆలుగడ్డ.
అన్నీ చాలా రోజులు అవుతుంది అసలు మా సరిత తిండి తినకనే చాలా రోజులు అవుతుంది.
అట్లా కాదమ్మా, ఇది క్యాప్సికమ్ చాలా రోజులు కావట్లే.
సరే,
అందుకే ఫ్రెండ్స్ ఇందులో ఆలుగడ్డలు వేసి వండితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇక తెప్పించిన అనమాట ఉల్లిగడ్డ.
క్యాప్సికంలో ఆలుగడ్డలు ఎవరు చెప్పారమ్మా?
మా వదిన చెప్పింది.
ఏ వదినమ్మ చెప్పి
ఓ ఆలుగడ్డలు కూడా తెచ్చినావుగా.
అదే క్యాప్సికంలో వేసి వండితే బాగుంటుంది కదా అన్నావు కదా అని నాకు అక్కడికి వచ్చింది. ఎమ్మటే మళ్ళీ
నేను చెప్పిందే ఇప్పుడమ్మా. క్యారెట్లును ఆలుగడ్డలు. క్యారెట్లు అయితే రిచ్ అమ్మ రోజు కూర రెండు అయితే తింటుంది ఫ్రెండ్స్ మంచిగా. పెద్దమ్మ అయితే అసలు తిననే తినదు. పెరుగును పాలు,
పాలు పెరుగు
పాలు పెరుగు. వీటి వరకు అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక స్వీట్స్ తిందమ్మా మరి.
తిందామా?
రెండు తీసిస్తా.
విశేషం ఏంటో చెప్పలేదు మరి.
ఏం లేదు, ఊరికేనే తినాలనిపించి తెప్పించిన. మెసేజ్ ఫస్ట్ అయితే పోయింది ఫ్రెండ్స్. పోయేటప్పుడు కూడా నేను చెప్పలేదన్నమాట. ఆగమ్మా, పోయేటప్పుడు కూడా చెప్పలేదు ఫ్రెండ్స్. పోయినాక మెసేజ్ పెడితే చూసుకొని తెచ్చిండు అనమాట. ఇక నీకు పెట్టలేదని బాధపడతావు పట్టు. అందరం హ్యాపీగా ఉండాలని, అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి.
ఇంకా ఇంకేమైనా ఉందా?
ఇంకేం లేదు.
ఇప్పుడు ఏం కూర వండుతున్నావు మొత్తానికి?
ఇప్పుడా క్యాప్సికమ్ పెద్ద తినట్లేదమ్మా, ఏం చేయాలి చెప్పు.
అంటే కూరలు ఎక్కువ వండితే తింటుందిలే కానీ చూద్దాం.
ఏం మాట్లాడతాను అమ్మా?
నేను వండుతలే ఈసారి.
వండుతావా మరి?
అబ్బా
ఇంట్లో పని కూడా అయిపోయింది ఫ్రెండ్స్. బట్టలు పిండాలి ఇంకా, బట్టలు అయితే అట్లనే ఉన్నాయి. ఇంకా బియ్యం కడగాలి, బియ్యం కడగలేదు ఇంకా. కూర ఒకటి వండాలి ఇంకా. One hour one and half hour ఉంది. ఈ లోపు అయితే తొందర వంట చేసుకుందాం, సరేనా? పదాయిగా. మరి కొబ్బరి బొండ తీసేయలేగా నాకు,
అంటే చెయ్యి ఒకటి అట్లా కొంచెం బిజీగా ఉంది కదా, ఇది ఒకటే ఖాళీగా ఉంది, తీసిస్తా ఇప్పుడు తీసిస్తా.
నువ్వే తీసిస్తే తాగుతా మరి.
నేనే తీసిస్తా.
ఓ పోతున్నాయి నీళ్ళు. గ్లాసులో అమ్ముతావా?
చెయ్యి చేతులు పట్టుకో ఇట్లా,
స్ట్రా తెచ్చినావు కదమ్మా, స్ట్రాతో తాగమంటావా? గ్లాసులో అమ్మితే గ్లాసుతో తాగనా అని అడుగుతానా.
గ్లాస్లో పోస్తే తాగు.
ఏమైంది? అరే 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 అరే, నేను చెంబు తెస్తా అని చెప్పిన.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా వచ్చింది.
కొన్ని తాగు మరి నువ్వు అటు ఇటు. అబ్బా కొన్ని తాగమ్మా, అది పోతాయి వాటరు.
నాకొద్దు, నేను తాగను. కదిలితే పోయేటట్టున్నాయి ఇప్పుడు.
తీయగున్నాయా?
చక్కెర వేయడం మర్చిపోయినట్టుంది ఆయన. నువ్వు వేసుకొని తాగు ఇప్పుడు.
ఇంకా కొన్ని తాగు, పోతాయి. నువ్వు అటు ఇటు ఊపుతుంటూనే పోతాయి. ఓకే.
భలే వచ్చినాయి గ్లాసు.
నిండింది బరాబర్. తీయనే ఉన్నాయి, తీయనే ఉన్నాయి.
నేను తాగాక ఫస్ట్ కొన్ని, అందుకే తీయగుంది.
సర్లే ఇవన్నీ కూడా వద్దు నాకు.
కొన్ని
అదేమో పిల్లలు తాగుతారు ఒకటి, సరేనా?
అన్ని వద్దంటే నువ్వు మొత్తం తాగాలి. నువ్వు లేదా లేదు, తొందర తాగేసి.
జలుబు చేస్తుంది ఎక్కువ తాగుతాయి నాకే.
ఎవరికి? సరే చేసినప్పుడు చూద్దాంలే, కానీ ఎందుకు ఫస్టే అనుకోవడం. తాగమన్నప్పుడు తాగు. ఊలే తాగలేదు, తాగు. డబ్బు తాగి కర్రీ వండు, టైం అవుతుంది వాళ్ళకి.
తాగుతలే, వీడియో ఆఫ్ చేసుకో.
దెబ్బలు పడితే చెప్తున్నా.
ఒక రెండు ఆలుగడ్డలు, ఒక రెండు టమాటాలు కూడా వేస్తా. బియ్యం కడగలే, ఇంకా బియ్యం కడగాలి. టైం ఎంత అయిందా?
నిన్నటంతే అయింది కానీ
టైమా? సరే. మా ఆయనకైతే వేడి నీళ్ళు వేడి చేసి అయితే తాపిస్తున్నా ఫ్రెండ్స్, ఇక చూడండి.
నువ్వు తాపేట్లే, గ్లాసులో పోసేస్తే నేనే తాగుతున్నా.
అదే ఇక అంటే అలా చెప్పాను అనుకో. అమ్మా ఏందమ్మా బాగా కూరగాయలు పోతే చాకేది ఏడబెట్టినావు
ఓ వాళ్ళు ఎవరు అడిగితే ఇచ్చేసిన. బయటే ఉంది బా కొబ్బరి బొండ తీసి అన్నీ పెట్టిన.
కదా. గిన్నెలు నీళ్ళు పోసుకో పోయి. పెద్దదానికి బీరకాయ అని చెప్తే నమ్మదు,
ఏమని చెప్తావు మరి?
స్మెల్ తోటే గుర్తుపడుతుంది అది క్యాప్సికం కూర అని.
తింటదిగా.
తినట్లేదు ఒక్కొక్కసారి వద్దంటుంది.
పచ్చిమిర్చి మస్తు కారం ఉంటున్నాయి,
నేను చెప్పాగా కారం ఉండొద్దని.
మరి వినట్లేదు ఎందుకో.
నేను ఆ రోజే చెప్పా, అంటే ఆ రోజు వరకు కారం లేవు కావచ్చు తారా, తెచ్చిన రోజే.
ఏ రోజు అట్లనా?
ఉమ్, కొంచెం తొందరగా వండేసేయి, ఎందుకనంటే టైం లేదు, వస్తారు పిల్లలు.
బియ్యం కడగలేదు, కడుగుతా.
ఇవాళ ఏం ఎగ్జామ్ వాళ్ళకి?
ఇంగ్లీషు ఇంకో రెండే ఉన్నాయి ఇక, రిపబ్లిక్ డే లోపు అయిపోతాయి ఎగ్జామ్స్.
English exam.
ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే వండుతాయి, ఇక వంట చేసేస్తే కథం పని అయితే కంప్లీట్ అవుతుంది. ఇదన్నమాట బ్లాగు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.